టిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వీకోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో ఎనభై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట పదహైదు రూపాయలు సన్న చిక్కుడు ఎనభై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు తొంభై ఐదు రూపాయలు పచ్చిమిర్చి నూట ఐదు రూపాయలు కాకరకాయ అరవై ఐదు రూపాయలు స్వీట్కాన్ ముప్పై రెండు రూపాయలు పాలెం వంకాయ నలభై రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఏడు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల ఇరవై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

नहीं किन्हें, किन्हें, कोई किन्हें क्या? हाँ? आओ जाएं तो ऐसे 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 आ जाएं तो इसको नहीं खाएंगे। नहीं, मैं तो बोला ही है। हाँ? हम लोगों ने। चलो बोले बोले। ரொண்டு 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 ஜாதர் பல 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 900 100 110 110 115 முன்னுறு முன்ன முப்பை ரூபாய் ரூபாய்

哎，完全不敢。